మీరు ఎప్పుడైనా అండర్ గ్రౌండ్ ట్రైన్లో ప్రయాణించారా? Hi friends, welcome to S K N Vlogs. ఈ రోజు నేనైతే చెన్నైకి అయితే వచ్చాను. చెన్నైలో మనం చూసుకుంటే అండర్ గ్రౌండ్ మెట్రో అయితే ఉంది. ఈ అండర్ గ్రౌండ్ మెట్రో యొక్క జర్నీ ఎక్స్పీరియన్స్ అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా చెన్నైకి వచ్చినప్పుడు దీంట్లో ప్రయాణించడం అయితే మర్చిపోబాకండి. ఈ మెట్రో యొక్క జర్నీ ఎక్స్పీరియన్స్ ని ఎంజాయ్ చేయడానికి ముందైతే మనం అండర్ గ్రౌండ్ కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అండర్ గ్రౌండ్ కి వెళ్ళడానికి ఎక్సలేటర్ గానీ, ఈ మెట్లు గానీ, లేకపోతే ఈ లిఫ్ట్ గానీ వాడుకోవచ్చు. నేనైతే ఈ లిఫ్ట్ అయితే ఉపయోగించుకున్నాను. ఈ లిఫ్ట్ ద్వారా నేనైతే కిందకి వెళ్ళాను. మనం ట్రైన్ ఎక్కిపోయే ముందు ఈ బోర్డు చూసుకున్నట్టయితే ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణిస్తుంది అనేది క్లియర్ గా అయితే రాసి ఉంటుంది. ట్రైన్ ఎక్కిన తర్వాత మనకైతే ట్రైన్ లో ఈ విధంగా రూట్ మ్యాప్ అయితే ఉంటుంది. ఈ మ్యాప్ కనుక చూసుకున్నట్టయితే ట్రైన్ ఏ స్టేషన్ లో ఉందన్న విషయం మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం దిగాల్సిన స్టేషన్ అయితే వచ్చేసింది. నేనైతే చెన్నై సెంట్రల్ లో అయితే ఎక్కాను. ఇప్పుడు నేను వడపళనిలో దిగుతున్నాను. వడపళనిలో మనం చూసుకున్నట్టయితే సెకండ్ ఫ్లోర్ లో అయితే ట్రైన్ ఆగింది. నాకైతే ఈ మెట్రో జర్నీ అనేది చాలా బాగా అయితే నచ్చింది. ఇక్కడ చూసుకున్నట్టయితే అంతా ఆటోమేటిక్, మనం దిగగానే ఆటోమేటిక్ గా డోర్ అయితే క్లోజ్ అవుతాయి. ఈ బోగీలు కూడా చూసుకున్నట్టయితే మూడు నుంచి నాలుగు బోగీలు మాత్రమే అయితే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.